హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. ఆంధ్రప్రదేశ్ dsc రాయబోయే అభ్యర్థులు ప్రస్తుతం తల మునకలై తల పట్టుకొని గజగజ వణుకుతున్నారు. కొన్ని ప్రశ్నలకు వారి దగ్గర సమాధానం లేక బాగా ఆలోచిస్తూ తలనొప్పి తెచ్చుకొని ఒంటరిగా బాధపడుతూ, ఎవరైనా మాట్లాడితే చిరాకు పడుతూ, అసలు బాగా అలసిపోయి కాసేపు పడుకొని మళ్ళీ టైం వేస్ట్ చేసుకొని చదువును ముందుకు సాగించడం లేదు. మరి నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు కోలుకునేలోగా, మీరు తేరుకునేలోగా dsc అయిపోతుంది, టెట్ అయిపోతుంది, రిజల్ట్ వస్తుంది. కానీ మీ మిత్రులు మాత్రం ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. మరి మీ మిత్రులు కాదు, మీరు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. మిమ్మల్ని వేధిస్తున్న ప్రశ్నలకు సమాధానం మీ దగ్గర లేక కాదు, మీకు ఓదార్పు కోసం, మీకు మరొక వ్యక్తి చెప్పాలనే ఉద్దేశంతో మీరు తీరిగ్గా నేరుగ్గా కూర్చొని ధైర్యంగా ఆలోచిస్తే ఆ సమాధానం మీకు ఇట్టే ఒక్క నిమిషంలో వచ్చేస్తుంది. ఎందుకంటే మీ మెంటాలిటీ మిగతా వాళ్ళకంటే భిన్నం కాబట్టి ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది. ఈరోజు వీడియోతో మనం ఇవన్నీ పటాపంచలైపోయి మనం ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఎందుకు రాదు ఎందుకు రాదు ఈ విధంగా ఆలోచిస్తూ మనం చదువుతాం, ముందుకు వెళ్తాం. మరి టెట్ రాయాలన్నా dsc కి నేరుగా ప్రిపేర్ కావాలన్నా? మరి నిన్న మొన్నటి వరకు మనకు తెలుసు పరీక్ష డేట్లు ఏమిటి, ఏం పరిస్థితి తెలియదు. కానీ dsc కి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి టెట్ అనేటువంటిది ఇప్పుడు మీరు చాలా నెగ్లబుల్ చేయాలి. ఎందుకంటే dsc కి సమయం దొరుకుతుంది. మరి మీరు అనుకుంటారు టెట్కు dsc కి సేమ్ సిలబస్ ఉంది కదా, కానీ dsc ని పోగొట్టే VIDYA DRUKPADHAALU ఉంది, అది నెగ్లెక్ట్ చేస్తారు టెట్ చదివే సమయంలో. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ ఉంది, అది నెగ్లెక్ట్ చేస్తారు టెట్ ప్రిపేర్ అయ్యే సందర్భంగా. టెట్కు చూస్తే ఇరవై రోజులు, dsc కి చూస్తే మనకు చాలా తక్కువ టైం ఉంది. కాబట్టి నేను చెప్తున్నాను, dsc కే ప్రిపేర్ కండి మిత్రులారా. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే టెట్ రాయకండి. మరొక ముఖ్య విషయము, మరి టెట్లో తా మార్కులు తక్కువ ఉన్నాయి కదా సార్, మీరే మొన్నటి వరకు వంద అన్నారు, నూట ఇరవై అన్నారు, కానీ dsc లో నాలుగు మార్కులు పెంచుకుంటే చాలు, అన్ని పటాల పంచలైపోయి అందరితో ఈక్వల్గా మీరు ప్రిపరేషన్లో ఉంటారు. ఈ విషయం బాగా గమనించండి. మరి కొత్త వారు మార్కులు మరీ ఘోరంగా మరీ ఘోరంగా అంటే కూడా ప్రశ్నలు తలెత్తి మళ్ళీ ఒక అంచనా వస్తారు. డెబ్బై ఐదు మార్కులు రానివ్వండి, dsc లో మీరు సత్తా చూపిస్తాం, టైం లేదు అన్నప్పుడు మీరు dsc కే ప్రిపేర్ కండి. అరకొర మార్కులు ఉన్నా సరే కాస్త డేర్ చేయండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి BOOKS ఏం చదవాలి? నిన్న మనం చూస్తే BOOKS ఇవి చదవండి, అవి చదవండి, ఇవి చదవండి, ఇవి చదవండి, మరి ఎలా చదవాలి, ఎక్కడి నుండి తీసుకురావాలి? అయ్యో, మీకు మీరు ఇంతవరకు ఎంతో కొంత చదివి ఉన్నారు, ఎంతో ఒక అండర్స్టాండింగ్ ఉంది, మీకు BOOKS సంపాదించుకోవడం పెద్ద విషయం ఏం కాదు. మరి ఇప్పటికే రెండు మూడు రోజులు వేస్ట్ చేశారు, కానీ జాబ్ కొట్టే వాళ్ళు వేస్ట్ చేయలేదు.
వాళ్ళు ఆల్రెడీ ఉన్నాయి, మా దగ్గర ఇవి లేవు, ఇవి చదవాలి అని ఒక టైం టేబుల్ వేసుకోండి. టైం టేబుల్ వేసుకొని నిమిషం వెయిట్ చేయకుండా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. పేపర్లు అయిపోయే కొద్దీ, సబ్జెక్ట్ అయిపోయే కొద్దీ ధైర్యం వస్తుంది, మీ పైన మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మరి కోచింగ్ వెళ్ళాలి, ఈ టైంలో ఆఫ్లైన్ ఎవరు సజెస్ట్ చేయరు. మరి ఆన్లైన్లో కూడా మొత్తం సజెస్ట్ ఎవరు చేయరు. మీకు తెలుసు, ఏదైతే టఫ్గా మీకు అర్థం కాదో అవి మాత్రమే మీరు పనిచేసే టైంలో ఫాస్ట్ ఫార్వర్డ్గా వీడియోలు పెట్టుకొని ఖచ్చితంగా వినాల్సిందే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్ళి కూర్చొని గంటలు గంటలు రెడీ అయ్యి పోయి చదివి, నేనేం వ్యతిరేకం కాదు, కానీ మీకు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అలాంటిది. మరి సమయం సరిపోతుందా? ఎందుకు సరిపోదు? సమయం సరిపోదు సరిపోదు అనుకుంటానే చర్చల్లో, మాటల్లో, యూట్యూబ్ వీడియోల్లో మునిగి అనవసరమైనటువంటి ప్రశ్నలు వేసుకొని ఏడు వందల యాభై రూపాయలు ఫీజు ఉందంట, మా డబ్బులతోనే ఎలక్షన్, యాత్ర టూ సినిమా చూడాలంట. మరి ఇలాంటి చర్చలు మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఏం మెసేజ్ మిస్ అవుతుందో, ఫోన్ ఆన్ చేస్తే ఏం ఇన్ఫర్మేషన్ ఉందో అని ఓపెన్ చేస్తూ మీరు ఇతరుల ఓదార్పును, ఇతరులు మీ ఓదార్పును, ఇద్దరు ఓదార్చుకుంటూ సమయం వేస్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో మిత్రులే లేరు. దయచేసి సమయం ఒక్కొక్క నిమిషం కౌంట్ డౌన్, ఒక్కొక్క నిమిషం ఐసీయూలో ఉన్నప్పుడు ఎలా అయితే ముళ్ళు కొట్టుకొని మన గుండెకి తాకుతుందో అలాంటి నిమిషంలో మీరున్నారు. సమయం సరిపోదనుకుంటూనే సమయం కాలయాపన చేసుకుంటున్నారు. తిరుపతికి వెళ్ళాలనుకుంటాడు ఒక వ్యక్తి, మరొక వ్యక్తి వెళ్ళాలనుకుంటాడు. వెళ్ళాలనుకునే వ్యక్తి మెట్లు ఎన్ని ఉంటాయి, మెట్లు ఎన్ని ఎక్కాలి, షూ వేసుకొని వెళ్ళాలా, వాటర్ బాటిల్ తీసుకొని ఇస్తారా, ఎలా వెళ్ళాలి, బస్సులో వెళ్ళాలా, కార్లో వెళ్ళాలా, ట్రైన్లో వెళ్ళాలా, ఏ జిల్లాలో ఉంటుంది, ఇలా ఆలోచించే లోపే మీ మిత్రులు కాలినడకన మెట్లెక్కి తిరుపతికి వెళ్ళి గుండు కొట్టించుకొని సమాధానం అడిగితే ఎక్కడికి వెళ్ళావంటే జాబ్ వచ్చింది, గుండు కొట్టించాను అంటాడు. ఈ వ్యక్తి ఆలోచిస్తూ వెంట్రుకలు పెంచుకొని బరువును పెంచుకొని ఉంటాడు. మరి మీరు తిరుపతి వెళ్ళే ఏ ప్రయాణికుడో మీరు ఆలోచించుకోండి. మరి సమయం హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. నువ్వు ప్రారంభిస్తే సరిపోతుంది, ప్రారంభించకపోతే సరిపోదు. అందరికీ అంతే సమయం ఇచ్చాడు కాబట్టి ఈ టైం ప్లానింగ్గా, తెలివిగా, స్మార్ట్ వర్క్. మీరు చేయకూడని పనులు చేయకపోతే చాలు. మరి వాయిదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇంతవరకు వాయిదా పడ్డ చరిత్ర లేదు. కఠినమైన నిజాలను ఒప్పుకోవాలి. కోర్టు కేసులు అంటున్నారు, మా మిత్రులు ధర్నాలు అంటున్నారు, కానీ ప్రభుత్వం కక్ష కట్టిందన్న విషయం తెలియదా? సమయం ఎంత ఇచ్చిందో తెలియదా? పరీక్ష ఎప్పుడు పెట్టారో తెలియదా? ఏ కోడ్లు అడ్డంకులు లేకుండానే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోరా? కాబట్టి మిత్రులారా, ఇలాంటి వద్దు. జాబ్ వస్తుందా లేదా? నేను ముందే చెప్పాను, ఏమి చదవాలి, ఎలా చదవాలి కాదు, ఎందుకు చదవాలి. హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్ వస్తుంది. జాబ్ వస్తుందనుకొని చదివితే జాబ్ వస్తుంది. నాకు రాదేమో, నా వల్ల కాదేమో, ఈ టైం సరిపోదేమో, పోటీలో చాలామంది ఉన్నారేమో. అరటిపండు ఒకటే ఉంది, నువ్వు చుట్టుపక్కల జనాలను చూస్తున్నావు, నువ్వు చూడాల్సింది అరటిపండుని. పక్కనున్న వాళ్ళని చూస్తే మాత్రం భయం వేస్తుంది, దడ పుడుతుంది. నువ్వు దడ పుట్టించుకుంటావా, సిలబస్ కంప్లీట్ చేసుకొని కాన్ఫిడెంట్గా ఉంటావా?
మరి లోకలా నాన్ లోకలా ఎలా రాయాలి, ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు, అది నోటిఫికేషన్ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత డిసైడ్ చేస్తావు కదా పోస్టులను బట్టి. కానీ ఏ పోస్టులకైనా నాన్ లోకల్ అయినా లోకల్ అయినా నువ్వైతే చదవాల్సిందే కదా. నీ దగ్గర సరుకు లేకపోతే, నీ దగ్గర జ్ఞానం లేకపోతే ఎక్కడ రాస్తే ఏముంది, ఏ జిల్లాలో రాస్తే ఏముంది? మరి జాబ్ రాకపోతే ఏం చేసుకుని బతుకుతావు? నీ అప్పులేమిటి, నీ హోదా ఏమిటి, నీ పరపతి ఏమిటి, నీ పెళ్ళి ఏమిటి? నీకు రాకపోతే వేరే వాళ్ళు వెళ్తారు. అందుకే ప్రభుత్వ పాఠశాలలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీరు వెళ్ళకపోతే వేరే వాళ్ళు వెళ్ళకుండా ఆపలేరు. చదివేవాడిని నువ్వు ఆపలేవు, చదివేవాడు నీ చుట్టూ లేడు. చు నువ్వు చర్చిస్తున్నావు అంటే నీ పక్కన ఉన్నవాడు కూడా చర్చిస్తున్నవాడే ఉంటాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావు అంటే నువ్వు చదువుతున్నావు. మరి మరి ఎలా మరి ఎలాగంటే నీకు జాబ్ వస్తుందని చదువు, ఒక ప్రణాళిక వేసుకో, సిలబస్ ప్రకారం తెలివైన నిర్ణయం తీసుకో. ఒకటి చూడండి, మీకు ముందే చెప్పాను, మేము చేసేది ఏమీ లేకపోవచ్చు ఈ టైంలో, కానీ మీకు DSC లో కీలకమైన చాలామంది ఉద్యోగాలు పోగొట్టినటువంటి విద్యా దృక్పథాలకు సంబంధించి కోర్స్ ఎగ్జామ్ వరకు కేవలం త్రీ నైంటీ నైన్. దీని యొక్క స్పెషాలిటీ మీరు చదువుకుంటే అర్థం కాదు. మరి ఇలా సార్ టైం లేదు టైం లేదు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని అది కమిటీలు కావచ్చు, కమిషన్ కావచ్చు, జనాభా విద్య కావచ్చు, ఆర్థిక విద్య కావచ్చు, నిర్వచనాలు కావచ్చు, అన్ని షార్ట్కట్లో ట్రెండింగ్లో ఉన్న పుస్తకం మనది, ట్రెండింగ్లో ఉన్నటువంటి కోర్సు మనది. మీరు ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటూనే వినండి, తర్వాత పుస్తకం చదవండి. అద్భుతమైన పుస్తకం రెడీగా ఉంది, డెప్త్ పుస్తకం, ప్రశ్న మిస్ కాదు. గత విజేతలను అడగండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సిలబస్ ప్రకారం జస్ట్ అరవై గంటలు కోర్సు డిజైన్ చేశాము. వినండి, వింటే బాగా అర్థమవుతుంది, వినకపోతే ఆలోచిస్తూ పోతే ఇలాంటి మీకు ఇంకా మోటివేషన్, ఇంట్రెస్టింగ్ షార్ట్ కట్ చెప్పడం జరిగింది. మరి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం. క్లాసులు వినండి, మంచి మోటివేషన్, మంచి ఇంట్రెస్టింగ్, మంచి షార్ట్ కట్లు. మీరు ఏదైనా పని చేస్తూ వినండి, జర్నీలో ఉన్నప్పుడు వినండి, టైం వేస్ట్ చేయకుండా వినండి, ఇతరులు డిస్టర్బ్ చేస్తున్నప్పుడు వినండి. మరి అదేవిధంగా పూర్తి Psychology టెస్ట్ సిరీస్, అదేవిధంగా అతి త్వరలో మనకు తెలుసు విద్యా దృక్పథాలకు సంబంధించి టెస్ట్ సిరీస్ ప్రారంభించబోతాం. మరి యూట్యూబ్లో కూడా పెడతాం. మరి టెలిగ్రామ్లో జాయిన్ కండి, ఏ తాజా సమాచారం ఉన్నా అందరికంటే ముందుగా మనమే పోస్ట్ చేస్తాం. మళ్ళీ పలు దిక్కులు చూడాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా మీకు తెలుసు ఇక్కడ Psychology సంబంధించి పుస్తకం ఉంది, ఇది విద్యా దృక్పథాలకు సంబంధించిన పుస్తకం ఉంది. మరి ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. డెప్త్గా అన్ని పుస్తకాలు మేము చదివి ఒక్క పుస్తకాన్ని వంద సార్లు చదవాలి మీరు. మేము వంద పుస్తకాలను వంద సార్లు చదివి ఒక్క పుస్తకాన్ని మీకు వంద సార్లు చదివే విధంగా సింపుల్గా క్లాసులు వినండి. చాలా తక్కువగా అందిస్తున్నాను. ఇంకా మీకు ఎప్పటికప్పుడు మోటివేషన్ చేస్తూ ఉంటాం. సమయం తక్కువ, సమాచారం తక్కువ అని ఆలోచిస్తూ కూర్చుంటే కనుక సమాచారం పెరిగి సమయం పోతుంది. అందరికీ అదే టైం, కానీ తెలివిగా దాన్ని ఉపయోగించుకున్నవాడే ఇప్పుడున్న పరిస్థితుల్లో గట్టెక్కుతాడు. మీకు ఏ అనుమానం ఉన్నా, ఏమి తోచని పరిస్థితిలో మన యాప్ Jangam vishwanath psychology Guru యాప్ను డౌన్లోడ్ చేసుకొని మెసేజ్ పెట్టండి.
ఇతరులపైన ఆధారపడకండి, ప్రతి ఒక్కరిని నమ్మకండి, సొంత ధైర్యాన్ని నమ్మండి. కాబట్టి దయచేసి నా మాటలు మీకోసమే, కేవలం మీకోసమే, మీ మీ గురించి ఆలోచించే వ్యక్తిగా, మీ గురించి పట్టించుకునే వ్యక్తిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా, బాగా చదువుకున్న వ్యక్తిగా, చాలామంది విజేతలు చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. మీరందరూ కూడా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఖచ్చితంగా ఇలాంటి ఛానల్ మన దగ్గర ఉండాలి, మన యాప్ ఉండాలి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతిరోజు క్వశ్చన్ పెడుతున్నాం. ప్రశాంతంగా టైం టేబుల్ పెట్టుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఈ జీవితంలో ఈ కొన్ని రోజులు గుర్తుండిపోవాలి, గుర్తుంటాయి కూడా. మీరు సాధిస్తారు. మీకంటే నాకు నమ్మకం చాలా ఎక్కువ. ఎందుకంటే ఈ యొక్క హార్డ్ వర్క్తో పోలిస్తే మీ సమస్యలు వంద రెట్లున్నాయి. చీమను గుర్తు తెచ్చుకోండి. చీమ తన శక్తికి మించి యాభై రెట్ల బరువును మోస్తుంది. మీరు యాభై రెట్ల బరువును మోయాల్సిన అవసరం లేదు, కేవలం రెండు రెట్ల బరువును మోస్తే చాలు, సులువుగా గట్టెక్కుతారు. కాబట్టి దయచేసి నా మాటలు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి, ఖచ్చితంగా మిమ్మల్ని పాఠశాల చేర్చుతాయి. అనవసరమైన కాలయాపన, చర్చలు, వాట్సాప్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, మిత్రులు వద్దు. దయచేసి పుస్తకమే ముద్దు, నీకు టైం చాలా హద్దు. కాబట్టి ఆల్ the best. ఈ మాటలు నీకోసమే అనే విషయాన్ని విస్మరించకు. All the best.